Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు బయటికి వెళ్తున్నా అనమాట. ఎక్కడికి అంటే రీసెంట్గా అంటే ఒక 1 month back నేను పన్నా జ్యువెలర్స్కి వెళ్ళి అమ్మ కోసం ఒక రాణి హారము ఒకటి సెలెక్ట్ చేశాను. కానీ అందులో నవరత్న బీడ్స్ ఉన్నాయన్నమాట. సో అవి తీసేసి దాని ప్లేస్లో బ్లాక్ బీడ్స్ వేయమని, కొంచెం కట్టగా కింద రాణి హారం పెండెంట్ ఏదైతే ఉందో అదే ఉంచేలాగా అలాగ చేయమని చెప్పాను అనమాట. సో అందుకని అది అప్పుడు చెప్పాను. తర్వాత మళ్ళీ నేనేమి వాళ్ళని మళ్ళీ కాంటాక్ట్ చేయలేదు. యాక్చువల్లీ నేను నా బిజీలో నేను ఉన్నాను, హడావిడిలో అలాగా అయిపోయిందనమాట. సో ఇప్పటికన్నా అది ఏంటి అయ్యిందా ఏంటి చూసి తీసుకుందాము అని చెప్పి వెళ్తున్నాను. సో ఇప్పుడు కాల్ చేస్తే అన్నారు ఒకసారి మీరు స్టోర్కి రండి అని అన్నారన్నమాట. సో అందుకని ఇప్పుడు స్టోర్కి వెళ్తున్నాను. వెళ్ళి ఇప్పుడు ఆ రాణి హారంని ఫైనలైజ్ చేసి దాన్ని మార్పిచ్చేసేసి వెంటనే తీసుకొని పార్సల్ చేసేలాగా, ఎందుకంటే వాళ్ళకి all over India free shipping provide చేస్తారు పన్నా జ్యువెలర్స్ వాళ్ళు. సో అందుకని షిప్పింగ్ చేసి మమ్మీకి అందజేసేస్తే వరలక్ష్మి వ్రతానికన్నా పెట్టుకుంటుంది కదా పూజలో అన్నట్లుగా అనుకుంటున్నాను. సో అందుకని ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి. So let's go.
So మనం వచ్చేసాం పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ కండి. ఇది మనకి Paradise కి ఆపోజిట్ లోనే ఉంటుంది కదా. మీ అందరికీ కూడా ఈ లొకేషన్ సుపరిచితమే, మనం చాలా సార్లు వచ్చున్నాం కాబట్టి Address, లొకేషన్ ఇవన్నీ మీకు కూడా తెలిసే ఉంటాయి కదా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నవరత్న బీడ్స్ తోటి ఒక రాణి హారం స్టైల్లో ఒక పెండెంట్ చూసి అది బాగా నచ్చింది, అమ్మకు కూడా బాగా నచ్చితే అది తీసుకుందాము అని అనుకుని దానికి నవరత్న బీడ్స్ రావడంతో వాటిని చేంజ్ చేసి నల్ల పూసలు వేయమని అడిగాను అనమాట. సో నల్ల పూసలు చేంజ్ చేసి అడిగితే ఇప్పుడు వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అది ఆల్రెడీ సేల్ అయిపోయింది అని చెప్పి. ఎందుకంటే నేను అప్పుడు ఏమి అడ్వాన్స్ పే చేయలేదు, జస్ట్ ఆ బీడ్స్ తీసి నల్ల పూసలు వేయడానికి వీలవుతుందా అని మాత్రమే కనుక్కొని వెళ్ళాను. తర్వాత ఇంకా మన పని హడావుల్లో మన బిజీలో ఆ విషయమే మర్చిపోయి కొంచెం డిలే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ సెట్ కూడా ఆల్రెడీ సేల్ అయిపోయిందట. సేమ్ అలాంటిదే ఇంకొకటి తయారు చేయడానికి కొంచెం టైం పడుతుంది అని అన్నారు. సో అవి కాకుండా ఇప్పుడు కొత్త కలెక్షన్ చాలా వచ్చిందంటే, ఎందుకంటే బెంగళూరులో ఇప్పుడు వీళ్ళు ఎగ్జిబిషన్ కండక్ట్ చేయబోతున్నారు అనమాట. అంటే అందరూ హైదరాబాద్ వచ్చే షాపింగ్ చేసుకోలేరు కదండి. సో వీళ్ళు రకరకాల సిటీస్ లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తూ ఉంటారు, అక్కడ మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అలాగా ఇప్పుడు బెంగళూరు రాబోతున్నారు, అది కూడా ఇదే నెలలో August 23rd, 24th and 25th Bengaluru palace లో జరగబోతుంది ఎగ్జిబిషన్. సో మీరు బెంగళూరులో ఉంటున్నా, నియర్ బై ఎక్కడ ఉంటున్నా సరే హ్యాపీగా ఎగ్జిబిషన్ విజిట్ చేసి అక్కడ నుంచి జ్యువెలరీ పర్చేస్ చేసుకోవచ్చు. సో దానికి గాను మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా వచ్చింది, కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చినాయి. లాస్ట్ టైం చూసిన కలెక్షన్ కి ఇప్పుడు చూసిన కలెక్షన్ కి చాలా డిఫరెన్స్ ఉన్నాయి అనమాట. అంటే కొత్త మోడల్స్ చాలా వచ్చినాయి.
సో కొత్త వాటిలో కూడా కొన్ని హారం టైప్స్ లైట్ వెయిట్ లో వచ్చినాయి చూడండి అని అన్నారు. సో అవి చూస్తా వాటిలో ఏదన్నా బాగుంటే అదన్నా తీసుకుని అమ్మ కోసం పంపించాలి అనుకుంటున్నా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం లోపు పంపించగలిగితే అమ్మ కూడా పూజలో పెట్టుకుంటుంది కదా, తనకి ఎలాగోలా పంపించాలి అని అనుకున్నా. లాస్ట్ టైం దా ఉంటదేమో అని చాలా ఆశపడ్డా కానీ బట్ it's okay, అది సేల్ అయిపోయింది కాబట్టి will find some other one. ముందైతే కలెక్షన్ ఎలా ఉంది ఏంటి కొత్త కలెక్షన్ ఇది మీకు కూడా షేర్ చేస్తాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడికి వచ్చి తర్వాత తెలిసిన విషయం ఏంటంటే పన్నా జ్యువెలర్స్ లో మనం ఇప్పుడు ఏ గోల్డ్ పర్చేస్ చేస్తున్నా సరే ప్రతి దానిపైన అంటే గ్రామ్ పైన 78 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మనకి 78 రూపీస్ ఆఫ్ కే వస్తుంది అనమాట on per gram. So 22 carats jewellery ఏ తీసుకున్నా సరే ఈ ఆఫర్ వర్తిస్తుంది. అండ్ అలాగే సేమ్ ఆఫర్ మనకి బెంగళూరు ఎగ్జిబిషన్ లో కూడా ఉంటుందండి. అంటే బెంగళూరు ఎగ్జిబిషన్ లో మీరు చూస్ చేసుకున్న జ్యువెలరీ పైన కూడా per gram 78 rupees off అయితే పొందొచ్చు. అండ్ ఈ ఆఫర్ ఆగస్ట్ నెల మొత్తం అనమాట. సో శ్రావణ మాసం అండ్ అలాగే ఫ్రీడమ్ సేల్ రెండు కలిపి వచ్చినాయి కదా, అందుకని ఈ ఆఫర్ అనమాట. ఈ నెలంతా ఈ ఆఫర్ రన్ అవుతుంది. సో మీరు హ్యాపీగా పన్నా జ్యువెలర్స్ కి రావచ్చు, లేదంటే ఆన్లైన్ లో కూడా చూడొచ్చు. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్ లో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకున్న all over India free shipping ఉంది కాబట్టి ఎక్కడికైనా సరే షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారు. సో మీరు ఆన్లైన్ లో చూసి పర్చేస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. బెంగళూరు నియర్ బై ఉండే వాళ్ళైతే ఎగ్జిబిషన్కి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే హ్యాపీగా ఇక్కడికి స్టోర్ విజిట్ చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే కొత్తగా వచ్చిన కలెక్షన్ ఏంటి, వాటి వెయిట్స్ ఎలా ఉన్నాయి ఏంటి ఇవి చూద్దాం. అండ్ అలాగే మనకి ఏదైనా మంచి రాణి హారం దొరుకుతుందా ఏంటి, అది కూడా లైట్ వెయిట్ లో దొరుకుతుందా ఏంటి అన్నది కూడా చూద్దాం. ఫస్ట్ రాగానే నన్ను బ్యూటిఫుల్ పీస్ ఆకర్షించిందండి. ఎంత బాగుందో చూడండి. చోకర్ లోనే ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇక్కడంతా మనకి గోల్డ్ వచ్చింది అండ్ ఇక్కడంతా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ బీడ్స్ తోటి హ్యాంగ్ చేశారు. అవి కూడా ఇలాగ పొడుగు పొడుగ్గా అనమాట. సో that మనకి నెక్ అంతా కూడా హెవీ జ్యువెలరీ పెట్టుకున్నట్టు ఉండేలాగా ఇలా డిజైన్ చేశారు. ఇది చాలా యూనిక్ గా డిఫరెంట్ గా అనిపించింది. దీని వెయిట్ అయితే మనకి 35 గ్రామ్స్ ఉందండి. సో ఇక్కడ చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. చూసారు కదా, డిఫరెంట్ గా వచ్చింది. ఇలాగా $3 లాగా వచ్చి కింద ఇలా పెండెంట్స్ లాగా వేలాడుతుంది. అండ్ చాలా ఇట్లా కట్ట పూసలతోటి పర్ల్స్ ఇచ్చేసారనమాట. ఇది చాలా యూనిక్ గా అనిపించింది. అంటే మనకి జనరల్ గా ఇలా వెడల్పుగా పెండెంట్ రావడం అనేది ఉండదు కదా, ఇది నెక్ కే పెట్టుకుంటాము. దీని వెయిట్ అయితే మనకి ఇది కూడా మనకి చూడడానికి అయితే ఇంత హెవీగా ఉంది కానీ ఇది 17 గ్రామ్స్ ఉందండి. 17 గ్రామ్స్ లో మంచి యూనిక్ డిజైన్ అని అనిపించింది. నవరత్న బీడ్స్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇదిగోండి నవరత్న బీడ్స్ స్టైల్లో వచ్చిందనమాట. ఇవంతా దీనిపైన కూడా మనకి ఫ్లోరల్ క్రాఫ్టింగ్ వచ్చింది ఈ బీడ్స్ పైన కూడా. ఇవన్నీ జమ్ స్టోన్స్ అన్నమాట. కిందంతా ఇలాగా గ్రీన్ బీడ్స్ వేలాడుతుంది. ఇది ఇలాగా చిన్నపాటి నెక్లెస్ లాగా ఉంది కదా, బట్ దీని వెయిట్ ఎంతో తెలుసా అండి, 9 గ్రామ్స్. 9 గ్రామ్స్ లో చాలా హెవీగా వచ్చింది because of the big beads and ఇవన్నిటికి వల్ల మనకు కొంచెం హెవీగా వచ్చినట్టు కనిపిస్తుంది. బట్ ఇందులో ఉన్న గోల్డ్ మాత్రం కేవలం 9 గ్రామ్స్. చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఎప్పుడు అవే white stones, pink stones, green stones కాకుండా ఇది కలర్ఫుల్ స్టోన్స్ తోటి వచ్చింది కదా నవరత్న సెట్ స్టైల్లో. జనరల్ గా నవరత్న అనగానే మనకి హెవీ చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. బట్ ఇది మనకి కొంచెం అఫోర్డబుల్ రేంజ్ అనమాట, జస్ట్ 9 గ్రామ్స్ లో కాబట్టి.
ఇది ఒకటి చూసారు కదా, ఇది కూడా చాలా క్యూట్ గా అనిపించింది. సన్న చైన్ లాగా వచ్చి దానికి ఇలాగా పంప్కిన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి అనమాట. కిందేమో ఇలాగా ఒక చిన్న క్యూట్ పెండెంట్ ఇచ్చారు వైట్ స్టోన్స్ తోటి. సన్న చైన్ కానీ ఒక డిఫరెంట్ లుక్ తోటి అనమాట. సన్న చైన్ కి ఇలాగా పంప్కిన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి కాబట్టి ఇంకొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఇది కూడా చాలా యూనిక్ గా అనిపించింది. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువే. ఇది 8.5 గ్రామ్స్ అండి. 8.5 గ్రామ్స్ లో బాగుంది అని అనిపించింది. ఇది కొంచెం నెక్ కాదు, ఇలా లాంగ్ వస్తుంది అనమాట. కొంచెం గుండెల పైన వరకు వచ్చేలాగా ఉంది లెంత్. సో లైట్ వెయిట్ లో ఇది ఒకటి కూడా బాగా నచ్చింది. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ నాకు డిఫరెంట్ గా అనిపించినవి మాత్రం కొన్ని కలెక్షన్ షేర్ చేశాను మీకు ఐడియా కోసం. ఇక్కడ చూస్తున్నారు కదండి, లాస్ట్ టైం ఇలాంటివి మనము లక్ష్మీదేవి పెండెంట్స్ చూసాము మన బీడ్ సెట్ కి. అలాగా అందులోనే కొంచెం పెద్ద సైజు అనమాట ఇవి. వేల్లో ఫస్ట్ లైన్ అంత పెద్ద సైజువి ఒక 5 హ్యాంగ్ అవుతున్నాయి. ఇది కూడా మనకి లైట్ వెయిట్ లోనే 12 గ్రామ్స్ లో వచ్చేస్తుంది ఈ సెట్. ఈ చోకర్ చూసారా, భలే బాగుంది. గజలక్ష్మి అమ్మవారు అనమాట. అమ్మవారి మధ్యలో వచ్చి అటు ఇటు ఫుల్ ఎలిఫెంట్ వచ్చింది. ఎలిఫెంట్స్ కి చుట్టూ ఇలా బార్డర్ లాగా వచ్చి బాగా హైలైట్ చేశారు. దీనికి ఏమంత పింక్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి అనమాట. మొత్తం నెక్ అంతా పర్ల్స్ అండ్ పింక్ బీడ్స్ తోటి ఇలా వస్తుంది. మొత్తం నెక్ కి వస్తుంది. భలే హెవీగా ఉంది చూడ్డానికి కూడాను. అండ్ దీని వెయిట్ అయితే మనకి 30 గ్రామ్స్ ఉందండి.
లైట్ వెయిట్ లో హెవీ లుక్ కావాలి అని అంటే ఇలా బీడ్స్ తో పేరప్ చేసిన జ్యువెలరీస్ బెస్ట్ చాయిస్ అండి. అండ్ మనం ఎన్ని పీసులకి ఎస్టిమేషన్ అడుగుతాము అని అనుకుంటే కనుక వీళ్ళ వెబ్సైట్ కూడా ఉందండి ఆన్లైన్ లోనే. మనకి వెబ్సైట్ లో ప్రతి పీస్ యొక్క క్లియర్ స్ప్లిట్ అంతా మెన్షన్ చేసి ఉంటుంది. ప్రతి ఐటమ్ యొక్క ప్రైస్ కూడా మెన్షన్ చేసే ఉంటుంది. బీడ్స్ కి ఎంత పడుతుంది, విఏ ఎంత పడుతుంది, జిఎస్టీ ఎంత పడుతుంది, ఎవ్రీథింగ్ ప్రతి పీస్ యొక్క ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అన్ని ఐటమ్స్ అక్కడ ఉంటాయి.
ఇది ఒకటి ఇప్పుడు కొత్తగా వచ్చిన డిఫరెంట్ మోడల్ అండి. మనకి ఇక్కడ బీడ్స్ వస్తాయి కదా, అలా కాకుండా గోల్డ్ థ్రెడ్ లాగానే వచ్చింది. ఇది థ్రెడ్ ఎలా ఉంటుంది మనకి బ్లాక్ థ్రెడ్, అలాగా గోల్డ్ థ్రెడ్ అన్నమాట. ఇది మధ్యలో ఇలాగా ఒక క్యూట్ ఎలిఫెంట్ హ్యాంగ్ అవుతుంది. అటు ఇటు ఇలాగా పెండెంట్స్ వచ్చినాయి. అమ్మవారు వచ్చారన్నమాట. ఇక్కడ పైన ఎలిఫెంట్ హెడ్ లాగా వచ్చి పెండెంట్స్ వచ్చినాయి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అనిపించింది. దీని వెయిట్ అయితే మనకి 19 గ్రామ్స్ ఉందండి. ఈ థ్రెడ్ కూడా గోల్డే, మొత్తం అంతా కలిపి ఇది 19 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్. నెక్లెస్లే కాదండి, ఇలాగా హారాల్లాగా కావాలనుకున్నా సరే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం రైస్ పర్ల్స్ వచ్చినాయి అనమాట. దీనికి మీకు దగ్గరకు చూపిస్తాను అన్నమాట. ఇలా రైస్ పర్ల్స్ వచ్చినాయి మొత్తం దీనికి. అండ్ అక్కడక్కడ ఇలాగా అమ్మవారి పెండెంట్ వచ్చినాయి. ఇవి కూడా పెద్దవి, ఇలాగ బుట్టలాగా వచ్చి కింద హ్యాంగ్ అవుతూ ఇక్కడ ఒక అమ్మవారి పెండెంట్ ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చి ఇక్కడ ఒక పెద్ద పెండెంట్. ఈ పెండెంట్ కూడా చాలా యూనిక్ గా ఉంది. ఇదిగోండి, ఇలా 3 స్టెప్స్ లాగా ఉంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలాగా 3 స్టెప్ పెండెంట్. అంటే పెండెంట్ ఎంత పొడవు వచ్చిందో చూడండి, నా చేయి పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఎంత పొడవు. సో ఇలా లాంగ్ గా కావాలి అనుకునే వాళ్ళకు కూడా మనకి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా కొత్తగా వచ్చిన డిజైన్ అట. దీని వెయిట్ అయితే 54 గ్రామ్స్ ఉందండి. డిఫరెంట్ గా కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు ఇది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెండెంట్ ఒకటి డిఫరెంట్ గా అనిపించింది. మనకి పొడుగ్గా కాకుండా ఇలా వెడల్పుగా వస్తుంది అన్నమాట. అది కూడా ఇలా యూ షేప్ లో వచ్చింది వెడల్పుగా. ఇలా లక్ష్మీదేవి వచ్చి అటు ఇటు వినాయకుడు వచ్చి ఇలా వచ్చింది. మళ్ళీ ఇక్కడ గోల్డ్ బాల్స్ ఇచ్చారు. ఇవన్నీ మనకి లోపలంతా కావాలంటే లక్క ఫిల్ చేయించుకోవాలి. లోపలంతా హ్యాలోగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి వెనక చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇలా హ్యాలోగా ఉంటుంది. అందుకే ఇవి లైట్ వెయిట్ లో వస్తాయి. దీని వెయిట్ అయితే మనకి చెప్తాను 21 గ్రామ్స్ ఉంది. అంటే ఈ బాల్స్ ఇవి ఈ పెండెంట్ అన్ని కలిపి 21 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది మనం వచ్చింది రాణిహారం టైప్ లో కదండి కావాలని. సో ఇది చూసారు కదా, సేమ్ రాణిహారం టైప్ లోనే వచ్చింది అన్నమాట పెండెంట్. మొత్తం ఇలా వైట్ స్టోన్స్ తోటి వచ్చింది. కిందంతా ఇలా పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. ఇవన్నీ ఇలా పర్ల్స్ లాగా వచ్చినాయి అనమాట. ఏ పర్ల్స్ హే యా బీడ్స్ హే? పర్ల్స్ హేనా? సో ఇవన్నీ ఇలాగా పర్ల్స్ వచ్చినాయి అనమాట, పర్ల్ లైన్స్. అవి కూడా మనకి 6 లైన్స్ వచ్చినాయి అటు ఇటు ఇలాగా. ఇదిగోండి ఇలా పెండెంట్ మనకి ట్రెడిషనల్ రాణి హారంకి ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. అండ్ ఇది లెంత్ కూడా బాగానే వచ్చింది. లైక్ మరీ నెక్లెస్ కాదు, మరీ లాంగ్ హారము కాకుండా 3/4 హారం లాగా వచ్చింది. నాకు ఇది ఒకటి బాగా అనిపించింది. సేమ్ ఈ బాల్స్ కూడా, I mean ఈ పర్ల్స్ కూడా మనకి ఒకలాంటి గోల్డ్ షేడ్ లోనే ఉండడం వల్ల మొత్తం ఇలాగా మొత్తం గోల్డ్ లాగా కనిపిస్తుంది. బట్ ఇవన్నీ మనకి పర్ల్స్, ఇది ఒకటి గోల్డ్ అండ్ ఇవన్నీ కూడా పర్ల్స్ వస్తాయి అన్నమాట. సో ఇది ఒకటి నాకు చాలా బాగా నచ్చింది. అండ్ టు my surprise దీని వెయిట్ కూడా చాలా తక్కువ. దీని వెయిట్ 18.6 గ్రామ్స్ ఉందండి. అంటే మనకి ఈ పెండెంట్ కి అండ్ ఇవన్నీ చుట్టడానికి కూడా గోల్డ్ తోనే చుట్టారు. సో అందుకని ఇది 18.6 గ్రామ్స్ లో చాలా హెవీగా వచ్చినట్టు అనిపించింది. అసలు రాణిహారం ఇట్లా ఒక 20 గ్రామ్స్ లో రాణిహారం స్టైల్ అనేది చాలా రేర్, దొరకదు. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఎందుకంటే అమ్మకి ఇష్టం కాబట్టి రాణిహారం రాణిహారం అని చూస్తున్నా. బట్ ఇది ఒకటి నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా యూనిక్ అనిపించింది. ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్ గా చాంద్బాలీలు, బుట్టలు, రకరకాల హ్యాంగింగ్స్ చూస్తుంటాం కదా, బట్ ఇదేమో ఇలా వచ్చింది. అంటే ఇలా వెడల్పుగా 2 పికాక్స్ లాగా ఉండి 3 బుట్టలు వేలాడుతున్నాయి కింద చిన్న చిన్నవి. వెడల్పుగా కావాలి అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అన్నమాట. ఇవి కూడా మరీ హెవీ వెయిట్ ఏం లేవండి. లెంత్ కూడా చాలా బాగానే, అంటే ఇంత లెంత్ వచ్చింది కదా. వెయిట్ వచ్చేసి ఇవైతే మనకి 16 గ్రామ్స్ ఉన్నాయి. 2 ఇయర్ రింగ్స్ 16 గ్రామ్స్ అన్నమాట. ఈ డిజైన్ ఒకటి యూనిక్ అనిపించింది. ఇంకా చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి కానీ ఈ ఇయర్ రింగ్ నాకు యూనిక్ అనిపించి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇయర్ రింగ్స్ యూనిక్ ఉన్నాయి అండ్ ఈ హారం కూడా లైట్ వెయిట్ లో చాలా బాగా డిజైన్ చేశారు.
పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ లో మనకి స్కీమ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇన్ కేస్ మీరు స్కీమ్ లో జాయిన్ అయ్యి ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటే కూడా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. 11 మంత్స్ స్కీమ్ ఉందన్నమాట, గోల్డ్ ప్లాన్. సో అప్పుడైతే మనకి విఏ కంప్లీట్ గా జీరో అయిపోద్ది ఏ ఆర్నమెంట్ మీద అయినా సరే. సో మీరు స్కీమ్ డీటెయిల్స్ గురించి ఏమన్నా అడగాలనుకున్నా సరే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేసుకోవచ్చు.
సో ఇప్పటి వరకు ఫ్యూ లైట్ వెయిట్ జ్యువెలరీ చూసాం కదండి. పన్నా జ్యువెలర్స్ లో మనకి లైట్ వెయిట్ అనే కాదు, డైమండ్స్, కుందన్స్ ఇట్లాంటివన్నీ కూడా, పోల్కీస్ అన్ని కూడా మనకి మంచి మంచి పీసెస్ ఉంటాయి అనమాట. రెగ్యులర్ పీసెస్ కాకుండా డిఫరెంట్ గా ఉండేవి, అంటే ఎక్స్క్లూజివ్ పీసెస్, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అంటారు చూడండి, అట్లాంటివి స్టేట్మెంట్ పీసెస్ లాంటివి కొంత కొత్త కలెక్షన్ వచ్చింది. అది కూడా కుందన్ జ్యువెలరీలో చాలా కలెక్షన్ వచ్చింది. అందులో ఫ్యూ ఐటమ్స్ ఏవైతే డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్నాయో, చాలా స్పెషల్ గా ఉన్నాయో అవైతే ఫ్యూ మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు కుందన్ జ్యువెలరీ గురించి ఆల్రెడీ ఐడియా ఉంది కదండి. నార్మల్ గా కుందన్ జ్యువెలరీకి కొంచెం గోల్డ్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కుందన్ని హోల్డ్ చేయాలి కాబట్టి కొంచెం గోల్డ్ ఎక్కువ పడుతుంది. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని ఫ్యూ నెక్ పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా ఒక కుందన్ సెట్ అనమాట. చాలా యునీక్ ఉంటాయి అనమాట. Kundan sets are like statement pieces లా ఉంటాయి. ఇది ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది అన్నట్లుగా ఉంటాయి. సో అట్లాంటి కలెక్షన్ ఏముందో కూడా క్విక్ గా షేర్ చేస్తా ఇప్పుడు. అంటే కొత్తగా వచ్చినాయి అంట, మరి మనం కూడా చూడాలి కదా, అవి చూసేద్దాం. సో ఇక్కడ మనం చూస్తున్నది కుందన్ జ్యువెలరీ అండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా, నెక్లెస్ అన్నమాట కుందన్ జ్యువెలరీలో. ఇక్కడ లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఇలా పెండెంట్స్ వచ్చినాయి, రౌండ్ రౌండ్ గా వచ్చి ఇవన్నీ కుందన్స్ అండ్ బీడ్స్ వచ్చినాయి అనమాట. దీని నెట్ వెయిట్ అయితే మనకి 47 గ్రామ్స్ ఉందండి. తలతలా మెరుస్తూ చాలా బాగుంది. సో కుందన్ జ్యువెలరీలో నెక్ పీస్ అనమాట ఇది. 47 గ్రామ్స్ ఉంది దీని నెట్ వెయిట్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, దాంట్లోనే ఇక్కడ పింక్ స్టోన్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ పింక్ కుందన్స్ వచ్చినాయి. నేను వేసుకున్నది వైట్ కుందన్స్ కదా, అందులోనే పింక్ కుందన్స్ తోటి ఇలా వచ్చిన నెక్ పీస్ అనమాట. ఇది కూడా చాలా యునిక్ అండ్ డిజైనర్ పీస్ లాగా వచ్చింది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. మంచి సైజే వచ్చింది ఇది కూడాను. అండ్ దీని వెయిట్ అయితే మనకి 41 గ్రామ్స్ ఉంది. ఇక్కడ చూస్తున్నది ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఎంత హెవీగా ఉందో చూసారు కదా. అసలు ఇలాంటి స్టేట్మెంట్ పీస్లు అని మళ్ళీ నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదా. యునీక్ అండ్ స్టేట్మెంట్ పీస్ అంటే స్టేట్మెంట్ పీస్. ఇది పెట్టుకుంటే ఒక్కటి పెట్టుకున్నా చాలా చాలా హెవీగా ఉంది. అండ్ ఇది దీని వెయిట్ కూడా మనకి 127 గ్రామ్స్ ఉందండి. సో పెండెంట్ కూడా ఇలాగా పెద్ద పెండెంట్ వచ్చింది. మంచి హెవీ వెయిట్ లో చాలా యునిక్ గా డిజైన్ చేసిన నెక్ పీస్ అండి. స్టన్నింగ్ ఉందన్నమాట. ఒక్కటి పెట్టుకున్నా ఇంకా చాలు అన్నట్టుగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది ఒక మంచి నక్షి డిజైన్ అండి. డీప్ నక్షి అన్నమాట. చాలా యునిక్ గా ఉంది. నార్మల్ నెక్లెస్లు హారాలు కాదు, యునిక్ గా కావాలి స్టేట్మెంట్ పీస్లు అనే వాళ్ళకి పర్ఫెక్ట్ అన్నమాట. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది చూసారు కదండి. ఇది కూడా మొత్తం ఒక టెంపుల్ లో ఉన్నట్టుగా వచ్చింది అనమాట. మొత్తం ఇదంతా కూడా చాలా డీటెయిల్డ్ వర్క్ ఉంది. కింద కూడా అటు ఇటు మనకి లక్ష్మీదేవి అమ్మవార్లు వచ్చారు. ఇక్కడ కూడా ఒక చాందబాలి డిజైన్ లాగా ఇచ్చి ఇలా ఇచ్చారన్నమాట. ఇదంతా కూడా ఫుల్ నక్షి వర్క్ తోటి నెక్ ప్యాటర్న్ అంతా కూడా వస్తుంది. అండ్ ఫ్రంట్ కి వచ్చేసరికి చాలా హెవీగా ఇలా ఉంటుంది అన్నమాట. సో వెరీ యూనిక్ పీస్ ఇది కూడా.
దీని వెయిట్ మనకి 77.5 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నది కూడా ఇంకొక స్టేట్మెంట్ పీస్ అండి. సేమ్ ఇందాక చూసిన మోడల్ లాగానే వస్తుంది అన్నమాట. ఫుల్ హెవీ నెక్ పీస్ ఇది. మొత్తం డీప్ నక్షి తోటి వచ్చింది. పెండెంట్ కూడా ఇదిగో చూసారు కదండి, ఇలా వస్తుంది అనమాట. దీనిలో కూడా మనకి ఇక్కడ చిన్న కుందన్స్ ఇచ్చారు అండ్ ఇలా కొద్దిగా బీడ్స్ ఇచ్చారు. అంటే ఎక్కువ కుందన్స్ వద్దు, మొత్తం గోల్డ్ లో పెద్దగా హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్. ఎందుకంటే దీనిలో చాలా తక్కువ స్టోన్స్ వచ్చినాయి, ఇక్కడ ఇక్కడ మాత్రమే వచ్చినాయి, మిగతాదంతా గోల్డే వచ్చింది. దీని వెయిట్ అయితే 71 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది కూడా ఒక హెవీ నెక్ పీస్ అండి. చాలా గ్రాండ్ గా వచ్చింది. ఇక్కడ అంతా ఫుల్ గోల్డ్ వర్క్ వచ్చి కిందంతా ఇలా చాంద్ బాలీస్ హ్యాంగ్ అవుతున్నట్లుగా వచ్చింది. ఇదిగోండి, ఇలా చాంద్ బాలీస్ ఉన్నట్లుగా ఇలా వచ్చింది అన్నమాట. పెండెంట్ కూడా మంచిగా హెవీగా ఇలా డిజైన్ చేశారు, పికాక్స్ ఉన్నట్టు అటు ఇటు, కిందంతా గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చింది అన్నమాట. సో దీని వెయిట్ అయితే మనకి 92 గ్రామ్స్ ఉందండి. ఇది మనకు కావాలంటే 3/4 లాగా కూడా పెట్టుకోవచ్చు. But as I told you, this is also a statement piece. కంటెలు మనకు ఆల్రెడీ ఐడియా ఉంది కదండి, దానిలో కూడా స్టేట్మెంట్ పీస్లు ఉన్నాయన్నమాట. ఇది చూస్తున్నారు కదా, కంటే ఇదంతా స్టిఫ్ గా వచ్చి ఇలా కంటే వచ్చింది, మధ్యలో పెద్ద పెండెంట్, దానికి ఒక కింద చిన్న పెండెంట్ హ్యాంగ్ అవుతున్నట్టుగా ఇలా వచ్చింది. దీనికి మొత్తం ఫుల్ అంతా కూడా గుట్టు పూసలు ఇచ్చారన్నమాట ఈ పెండెంట్ లో. అండ్ ఇక్కడ ఇదంతా కూడా మనకి కుందన్ వర్క్ వచ్చింది. సో కంటెలో కూడా కుందన్స్ అండ్ పర్ల్స్ తోటి ఇలాగా వచ్చిన ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ పీస్ ఇది. చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ పీస్ అన్నమాట ఇది. దీని వెయిట్ అయితే మనకి 47 గ్రామ్స్ ఉందండి. ఈ బ్యూటిఫుల్ కంటె వెయిట్ 47.
వీళ్ళకి all over India free shipping తో పాటు అబ్రాడ్ కూడా షిప్పింగ్ ఫెసిలిటీ ఉందండి. సో మీరు ఎక్కడైనా అబ్రాడ్ లో ఉంటున్నా సరే మీరు ఆర్నమెంట్ అక్కడికి తెప్పించుకోవచ్చు ఆన్లైన్ లో చూసి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, దానికంటే ఒక సెపరేట్ టీమే ఉంది. సో మీరు హ్యాపీగా మీ వీడియో కాల్ ని స్కెడ్యూల్ చేసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేసి మంచిగా ఆర్నమెంట్ చూసి మీ ఇంటికే ఆర్డర్ చేసుకోవచ్చు.
కుందన్లో కూడా మంచి ట్రెడిషనల్ జ్యువెలరీ అండి. మనకి మామిడి పిందెల నెక్లెస్ లాగా ఉందన్నమాట. ఇక్కడంతా కూడా ఫుల్ కుందన్స్ వచ్చినాయి. ఇదిగోండి, మొత్తం ఫుల్ కుందన్ వర్క్, పైనంతా పికాక్స్ వచ్చినాయి, ఇక్కడంతా కుందన్స్ వచ్చినాయి మామిడి పిందెల నెక్లెస్ లాగా. అండ్ మధ్యలో వచ్చేసరికి ఇలా మనకి బ్యూటిఫుల్ పికాక్స్ వచ్చి ఇలా పెద్ద సర్కిల్ లాగా వచ్చింది. ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ వెయిట్ అయితే మనకి 60 గ్రామ్స్ ఉందండి. చాలా బాగా వచ్చింది. ఇది ట్రెడిషనల్ జ్యువెలరీ లా అన్నమాట. ఇప్పుడు చూస్తున్నది కూడా ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. మనకి ఇది కొంచెం లెందీగా వస్తుంది అన్నమాట. అంటే కొంచెం 3/4 లాగా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇది కూడా మొత్తం ఫుల్ కుందన్ డీటెయిల్స్ తోటి వచ్చింది, మొత్తం కుందన్ వర్కే. ఇదిగోండి, ఇదంతా వైట్ కుందన్స్ అన్నమాట. చుట్టూ మనకి పర్ల్ తోటి ఇలా హైలైట్ చేస్తారు, దానివల్ల ఇంకా ట్రెండీ లుక్ ఉంది. కింద ఇలాగా పెద్ద పెండెంట్ హ్యాంగ్ అవుతూ కూడా ఇదిగోండి ఇలా వచ్చింది.
దీని వెయిట్ అయితే మనకి 67 గ్రామ్స్ ఉందండి. ట్రెండీగాను ఉంది, ట్రెడిషనల్ గాను ఉంది. చూడడానికి ఇది చాలా బాగుంది. 67 గ్రామ్స్.
మన రెగ్యులర్ గోల్డ్ జ్యువెలరీ కాకుండా ఇలాంటి స్టేట్మెంట్ పీసెస్, యూనిక్ పీసెస్ కావాలి ఎక్స్క్లూజివ్గా అని అనుకుంటే మీరు డెఫినెట్గా ఒకసారి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న డైమండ్ కలెక్షన్ కానివ్వండి, కుందన్స్ అండ్ పోల్కి కలెక్షన్ కానివ్వండి, అమేజింగ్ ఉంటుందన్నమాట. సేమ్ అట్లాంటి పీసే మీరు ఇంకొకటి ఎక్కడా చూడరు, అంత యూనిక్ పీసెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా స్టేట్మెంట్ పీసెస్. ఇట్లాంటిది కావాలి అనుకుంటే ఒకసారి డెఫినెట్గా స్టోర్ విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. యాక్చువల్లీ నేను నా బర్త్డే ముందు ఈ షాపింగ్కి వెళ్ళానండి. సో వాళ్ళు నా కోసం అక్కడ ఒక సర్ప్రైజ్ అరేంజ్ చేశారనమాట. మంచిగా కేక్ తెప్పించి నా బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేశారు. So I felt very very happy. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, వావ్ అని అనుకుని. I was super happy. Thank you so much Panna Jewellers for this. ఈ సర్ప్రైజ్ నా లైఫ్లో ఎప్పటికీ అలా గుర్తుండిపోతుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. నేను నా బర్త్డే బ్లాగ్లో కూడా ఈ క్లిప్పింగ్ అందుకే షేర్ చేశాను. అండ్ నేను గోల్డ్ జ్యువెలరీ కూడా షాపింగ్ చేశానండి. బ్యూటిఫుల్ పీసెస్ రెండు అయితే తీసుకున్నానండి. లైట్ వెయిట్లో చాలా బాగా వచ్చినాయి. అవి ఏం తీసుకున్నాను ఏంటి అన్నది ఇంటికి వెళ్ళాక మీకు క్లియర్గా చూపించి వాటి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తాను. చాలా బాగా వచ్చినాయి లైట్ వెయిట్లో. అండ్ నాకు ఒక గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇచ్చారు బర్త్డే సందర్భంగా. సో అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చాను అనమాట. నేను రేపటి వీడియోలో మీకు ఏం తీసుకున్నాను, ఏంటి, ఎంత పడ్డాయి, క్లియర్ ప్రైస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till take care and bye.